ఇఫ్తార్ విందులో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే చంటి క్రాంతి కిరణ్ ఈరోజు ఆందోళన మున్సిపాలిటీ ఏడవ వార్డు మాజీ కౌన్సిలర్ షకీల్ జకియా సుల్తానా ఆధ్వర్యంలో ఆందోళన జామియా మసీదులో ఆందోళన మాజీ ఎమ్మెల్యే చంటి క్రాంతి కిరణ్, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు జైపాల్ రెడ్డి, రత్నం గౌడ్, ఉదయ్ కిరణ్, నాయకులు కాజాపాషా, మాజీ కోఆప్షన్ మెంబర్ మహమ్మద్ ఖలీల్ బాబా, మాజీ కౌన్సిలర్ గోరే, మాజీ కోఆప్షన్ మెంబర్ పైజల్ తదితరులు పాల్గొన్నారు.
సోదరులకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. సోదర భావంతో అన్ని వర్గాల ప్రజలు కలిసికట్టుగా, తెలంగాణ అంటేనే అన్ని మతాల ప్రజలు సోదరభావంతో మెలుగుతారు అనడానికి నిదర్శనంగా తెలంగాణ ఉంటుంది. అటువంటి పండుగను అందరూ కూడా చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా మా నియోజకవర్గంలో ఉన్న మేము కూడా చిన్నప్పటి నుంచి మా ఊర్లో ఉన్న ముస్లిం సోదరులతోని కూడా మేము సోదరభావంతో ఉండేవాళ్ళం. అందరూ కూడా అన్న, బావ, తమ్ముడు అనుకుంటూ ఒక మంచి వాతావరణం మన ప్రాంతంలో ఉన్నది. అదే వాతావరణాన్ని భవిష్యత్తులో కూడా మనం కొనసాగిద్దామని చెప్పి నేను ముస్లిం సోదరులకు తెలియజేసుకుంటూ మరోసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు, మన ప్రభుత్వం ఉన్నప్పుడు ముస్లిం సోదరులకు అన్ని రకాల సౌకర్యాలని ఏర్పాటు చేయడం జరిగింది. పండగకు ప్రతి నియోజకవర్గంలో కూడా ముస్లిం సోదరులందరికీ కూడా ఈ సందర్భంగా వాళ్ళకు ఇఫ్తార్ విందును కూడా ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం నిధుల్ని కేటాయించింది. అంతేకాదు, ఎవరైతే పేద ముస్లిమ్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా బట్టలు కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం మొత్తం ముస్లింల సంక్షేమాన్ని విస్మరించింది, వారి పండగని విస్మరించింది, వారి సంక్షేమాన్ని విస్మరించింది. అన్నింటినీ విస్మరించి ఓట్ల కోసమే, కాంగ్రెస్ పార్టీ అంటే ముస్లింల పార్టీ అని చెప్పి ఓట్ల కోసమే వాళ్ళు వాళ్ళు మొసలి కన్నీరు గార్చడం తప్పించి నిజమైన వాళ్ళ ప్రేమ లేదనేది ఈ సందర్భంగా అర్థమైంది. నేను ఇప్పటికైనా ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాను, ఈ పండుగను చేసుకుంటప్పుడు ఎవరైతే పేద ముస్లిమ్స్ ఉన్నారో వాళ్ళని దృష్టిలో పెట్టుకుని కేసీఆర్ గారు సంక్షేమ పథకాలను ఇచ్చారు. వాటన్నిటినీ కొనసాగిస్తే పేద ముస్లింల ఇండ్లలో కూడా వాళ్ళు కూడా సుఖ సంతోషాలతో ఈ పండుగను జరుపుకునే అవకాశం ఉంటుంది అని చెప్పి నేను తెలియజేసుకుంటూ, అందరూ సంతోషంగా ఉండాలి, మనందరం కూడా కలిసిమెలిసి ఉండాలి. ఇప్పటికీ ఉన్న ఈ పరిస్థితుల్లో కొన్ని వర్గాలు ప్రజల్ని మతాలుగా విడదీసే ప్రయత్నం చేస్తున్నాయి. వాటికి రెచ్చిపోకుండా వాటి పట్ల మనం అందరం కూడా అప్రమత్తంగా ఉందాం. మనందరం కూడా కలిసిమెలిసి ఉందాం. ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా, భారతదేశంలో ఉన్న వాళ్ళందరం కూడా భారతీయులమే. అందరం సోదరభావంతో మెలుగుదామని చెప్పి నేను రంజాన్ సందర్భంగా అందరికీ విన్నవించుకుంటున్నాను.
हाँ हाँ, नंबर वन नहीं है वो।
కొంచెం ఫోటోలు తీయవా? ఫోటోలు నువ్వు తీస్తావు కదా. అలా మనం స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.